నమస్కారం అండి. ఈరోజు అభ్యుదయ రైతు పరిచయ కార్యక్రమానికి బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం పిచ్చుకల గుడిపాడు నుంచి శ్రీ మాదాసు లక్ష్మయ్య గారు మన Paadi Pantalu Channel కి రావడం జరిగింది. వీరు గత కొన్ని సంవత్సరాలుగా తన పంట పొలం నందు కాకర, బెండ, దొండ, పొట్లకాయ వంటి వివిధ కూరగాయలు సాగు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారండి. నమస్కారం లక్ష్మి గారు.
నమస్తే.
లక్ష్మి గారు, మీ యొక్క పరిచయాన్ని మా రైతు సోదరులకి తెలపండి.
నా పేరు మాదాసు లక్ష్మయ్య. మా గ్రామం పిచ్చుకల గుడిపాడు, కొరిశపాడు మండలం, బాపట్ల జిల్లా. మేము దరిదాపుగా 10 సంవత్సరాల అబవ్ నుంచి తీగజాతి పంటల మీద బాగా రాణిస్తూ అధికంగా దిగుబడులు తీస్తున్నాం. ప్రభుత్వం ద్వారాగా సబ్సిడీ ఎకరాకొచ్చి 1,00,000 రూపాయలు పొందుతున్నాం. దాంట్లో తీగ ఈ పర్మనెంట్ పెండాల్స్లో మెయిన్గా దిగుబడి తీయటంలో బాగా ఉంది. మనకి లేబర్ ఖర్చు తగ్గుతుంది, నాణ్యత రేట్లలో కూడా మంచిగా నేల దానికి మామూలుగా ఈ పందిరి మీద దిగుబడికి రేటుకి చాలా వ్యత్యాసం ఉంటుంది. మనకి ఈ పందిరిలో ఎక్కువగా ఏంటంటే లేబర్ ఖర్చు తగ్గిద్ది, క్వాలిటీగా ఉంటుంది. డ్రిప్పు కంపల్సరీగా డ్రిప్పు పెట్టుకోకుండా పంటలు వేయటం చాలా మంచిది కాదు. ఈ డ్రిప్పు పెట్టుకున్నందువల్ల మనకి బాగా వాటర్ ఫెసిలిటీ కావచ్చు, లేబర్ ఖర్చు కావచ్చు, అన్నిట్లో నాణ్యంగా అధికంగా మంచి నాణ్యత తీయటానికి బాగా మనకు ఎరువులు, దీనికి మొట్టమొదటిది ఏంటంటే ఎరువులు తగ్గించుకోవచ్చు. గతంలో మనం ఎకరానికి వచ్చి మినిమం ఏ పంటకైనా 20-25 బస్తాలు పెట్టేవాళ్ళు. ఈ డ్రిప్ వచ్చినాక ఏంటంటే మనం ఎకరానికి వచ్చి ఒక కింటాన్నర నుంచి 2 లోపు పెట్టుకోవటానికి ఎరువుల్లో కూడా చాలా ఉంటుంది. లేబర్ ఖర్చు ఈ పందిరి సాగులో ఏ పంట అయినా సరే రేటు కావచ్చు, నాణ్యత కావచ్చు, లేబర్ ఖర్చు కావచ్చు, అన్నిట్లో మనకి చాలా బాగుంటుంది. అందువలన ఏంటంటే నేల మీద వేసేదానికన్నా పందిరి మీద వేసుకుంటే దిగుబడులు బాగుంటుంది, మార్కెట్లో బాగుంటుంది, అన్నిట్లో మనకి ఆశాజనకంగా ఉంటుంది. ఏ పంట అయినా, ఒక దొండ అయినా, కాకరైనా, పొట్లైనా, సొరైనా, ఈ తీగజాతి పంటలు ఏదైనా మనం పందిరి మీద వేసుకుంటే అంత బాగా మనకి లాభసాటిగా ఎకరానికి వచ్చి మన సంవత్సరానికి మినిమం ఎట్టి పరిస్థితుల్లో 2 పంటలు అబవుగా తీయచ్చు. 2 పంటల మినిమం తక్కువ అనుకున్న 2 పంటలు పండియచ్చు. మనకి ఎకరానికి వచ్చి ఏ పంటకు ఆ పంట 1,00,000 నుంచి 2 లక్షలు మిగిలే అవకాశాలు ఉన్నాయి. ఖర్చులన్నీ పోను.
లక్ష్మయ్య గారు, మీరు పొట్లకాయ కూడా సాగు చేస్తున్నారు కదా, ఈ పొట్లకాయ సాగు విధానంలో ఏమైనా పద్ధతులు ఏమైనా పాటిస్తున్నారా, లేకపోతే మీరు వేసుకునే విత్తనాలు ఏమిటి, దాని యొక్క సాగు విధానం గురించి తెలపండి.
పొట్ల సార్, పొట్ల ఇప్పుడు రాశి కంపెనీ వాళ్ళవి వైట్ అండ్ షార్ట్ అని ఉంది. అదే మీడియం సైజుగా ఉంటుంది. అది కూడా మినిమం మనకి ఏంటంటే బాగా రోజు మార్చి రోజు కోత. ఎకరాకు వచ్చేసి కటింగ్కి మినిమం అంటే మొత్తం టోటల్గా వచ్చేందుకు ఒక 40-30 టన్నులు వచ్చింది. ప్రతి రోజు మార్చి రోజు కంపల్సరీ కొయ్యాలి. అది ఈ వైట్ అండ్ షార్ట్ వేసుకుంటే బాగా దిగుబడి ఉంది. దానికి కూడా మెయిన్ సేమ్ ఇదే, కాకరకి ఏ విధంగా పండుగ ఎఫెక్ట్ ఉంటుందో ఈ పొట్లకు కూడా పండుగ ఎఫెక్ట్ ఉంటుంది. దానికి లింగాకార బుట్టలు పెట్టుకోవాలి. మెయిన్ పందిరిలో విత్తనం చాలా తక్కువ ఖర్చుతో పెట్టుకోవచ్చు. నేలల్లో 4 కిలోలు పెట్టే పని అయితే పందిరిలో కేజీ నుంచి లోపే పడతాయి. మెయిన్ నేలకి పందిరికి వ్యత్యాసం మెయిన్ అక్కడ కూడా విత్తనాల్లో కూడా చాలా వేరియేషన్ ఉంటుంది. రేట్లో కావచ్చు, ఈ విత్తనం విధానంలో కావచ్చు. నీకు పందిరిలో ఏంటంటే చాలా తక్కువ విత్తనంతో ఎక్కువ దిగుబడి తీస్తాం. పొట్ల కూడా బాగుంటుంది. మనకు రేటు కానీ దిగుబడిలో కానీ లేబర్ ఖర్చు కూడా చాలా తక్కువ. అందువల్ల ఏంటంటే పొట్టలు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ రాశి కంపెనీ వాళ్ళది వైట్ అండ్ షార్ట్ వేస్తున్నాం, బాగుంది రైతులకి.
చూశారు కదా, శ్రీ మాదాసు లక్ష్మయ్య గారు తన వ్యవసాయ క్షేత్రంలోని పందిర్ల మీద తీగజాతి కూరగాయలు సాగు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తూ అలాగే పంట పొలం పంట ఖర్చులు కానీ అలాగే నూతన విధానాల గురించి మనకి బాగా వివరించినారు. ధన్యవాదాలు.